ఇక్కడ కనిపిస్తుంది గడ్డపోతారం ఇండస్ట్రియల్ ఏరియా. ఇక్కడికి ఇంటర్వ్యూకి రావడం జరిగింది. సో లోపలికి వెళ్ళొచ్చాక ఏ క్వశ్చన్స్ అడిగారో చెప్తా, అలాగే వాటికి ఆన్సర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇంటర్వ్యూ అయిపోయింది. ప్రొడక్షన్ మేనేజర్ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇంటర్వ్యూకి దాదాపు ఒక 25 to 30 members రావడం జరిగింది. అందులో ప్రొడక్షన్, క్యూసీ, క్యూఏ వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మార్నింగ్ 10కి లోపలికి వెళ్తే ఆఫ్టర్నూన్ 2కి బయటకు వచ్చాము. నా ఇంటర్వ్యూ మాత్రం 30 మినిట్స్ జరిగింది. ఫ్రెషర్స్కి పెద్దగా అడగరు, కానీ 5 years experience ఉందంటే మాత్రం గట్టిగా అడుగుతారు. సో ఇప్పుడు ఇంటర్వ్యూ గురించి మాట్లాడుకుందాం. అడిగిన క్వశ్చన్స్తో పాటుగా ప్రీవియస్గా ఇంటర్వ్యూస్కి వెళ్ళిన దగ్గర కూడా అడిగిన క్వశ్చన్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత రెజ్యూమ్ తీసుకుని చూశాక రెజ్యూమ్లో ఆల్రెడీ మనం మెన్షన్ చేస్తాం కాబట్టి ఎక్కడెక్కడ వర్క్ చేసాము, ఏ ఎక్విప్మెంట్స్ హ్యాండిల్ చేసాము అన్ని కూడా మెన్షన్ చేస్తాం కాబట్టి దాని ప్రకారంగా క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఎస్ఓపి అంటే ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి, ఏపీఐకి ఇంటర్మీడియట్కి తేడా ఏంటి, మీరు ప్రీవియస్గా ఏ ఎక్విప్మెంట్స్ హ్యాండిల్ చేశారు, టోలిన్ బాయిలింగ్ పాయింట్ ఎంత, సెంట్రిఫ్యూజ్ స్టాండర్డ్ సైజెస్ ఏంటి, డిస్టిలేషన్ అంటే ఏంటి, వ్యాలిడేషన్ అంటే ఏంటి, ఎన్ని రకాలు, జిఎంపీ అంటే ఏంటి, చేంజ్ కంట్రోల్ అంటే ఏంటి, పీపీఈ అంటే ఏంటి, క్లీనింగ్ ఎన్ని రకాలు, స్వాబ్ శాంపుల్ అంటే ఏంటి, రిన్స్ శాంపుల్ అంటే ఏంటి, ఈల్డ్ తగ్గితే ఏం చేస్తారు, ఈల్డ్ ఇంప్రూవ్మెంట్ కోసం ఏం చేస్తారు, ఫైర్ ట్రయాంగిల్ అంటే ఏంటి, టీఎల్సీ అంటే ఏంటి, ఎందుకు చేస్తారు, వాక్యూమ్ డిస్టిలేషన్ యొక్క ప్రాసెస్, రిఫ్లెక్స్ ఆపరేషన్ అంటే ఏంటి, క్లీన్ రూమ్స్ అంటే ఏంటి, ఎల్ఓడి అంటే ఏంటి, క్యాలిబ్రేషన్ అంటే ఏంటి, వేయింగ్ మెషిన్ క్యాలిబ్రేషన్ ఎలా చేస్తారు, ఏఎన్ఎఫ్డి అంటే ఏంటి, ఈ రియాక్టర్లో ఉన్న ఎజిటేటర్ ఆర్పిఎం ఎందుకు ఇంపార్టెంట్, ఎంఎస్డిఎస్ అంటే ఏంటి, అది ఎందుకు చదవాలి, సాల్వెంట్ రికవరీ ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇంటర్వ్యూస్లో అడిగిన క్వశ్చన్స్. ఎస్ఓపి అంటే ఏంటి అని అడిగినప్పుడు ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్. ఒక ప్రాసెస్ లేదా ఆపరేషన్ ని స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చెప్పే ఒక రిటర్న్ డాక్యుమెంట్, దీన్ని ఎస్ఓపి అంటారు. అలాగే ఏపీఐకి ఇంటర్మీడియట్కి తేడా ఏంటి అని అడిగినప్పుడు ఇంటర్మీడియట్ అనేది ఏపీఐ తయారీ మిడిల్ స్టేజ్లో వచ్చే ఒక కాంపౌండ్. ఏపీఐ తర్వాత స్టేజ్ అనేది డైరెక్ట్గా ట్యాబ్లెట్ లేదా క్యాప్సూల్ తయారవుతుంది. ఇంటర్మీడియట్ ఫైనల్ స్టేజ్లో ఏపీఐ తయారవుతుంది. మీరు ప్రీవియస్గా ఏ ఎక్విప్మెంట్స్ హ్యాండిల్ చేశారు అని అడిగినప్పుడు రియాక్టర్స్, జిఎల్ఆర్ లేదా SSR, ANFD, centrifuges, RCVD, sifters, millers అంటే మీరు ఏ ఏ ఎక్విప్మెంట్లు హ్యాండిల్ చేశారో అవన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. టోల్విన్ యొక్క బాయిలింగ్ పాయింట్ ఎంత అని అడిగినప్పుడు 110.6 డిగ్రీ సెంటీగ్రేడ్. సెంట్రిఫ్యూజ్ యొక్క స్టాండర్డ్ సైజెస్ ఏంటి అని అడిగినప్పుడు 24 inches, 36 inches, 48 inches, 60 inches గా ఉంటాయి. డిస్టిలేషన్ అంటే ఏంటి అని అడిగినప్పుడు డిస్టిలేషన్ అంటే ఒక లిక్విడ్ మిక్చర్లో కాంపోనెంట్స్ ను బాయిలింగ్ పాయింట్ ఆధారంగా సపరేట్ చేసే ఒక ప్రాసెస్. మరి డిస్టిలేషన్ ఎందుకు చేస్తారని అడిగినప్పుడు ఒకటి సాల్వెంట్ రికవరీ కోసం, ఈ లిక్విడ్ ప్రొడక్ట్స్ ని ప్యూరిఫై చేయడం కోసం, ఈ మాయిశ్చర్ ని రిమూవ్ చేయడం కోసం, కాంపోనెంట్ సపరేషన్ కోసం, అంటే ఉదాహరణకు ఈ సాల్వెంట్ నుండి ఇంప్యూరిటీస్ ని తొలగించడం కోసం డిస్టిలేషన్ ప్రాసెస్ ని యూజ్ చేస్తుంటారు. వ్యాలిడేషన్ అంటే ఏంటి, అది ఎన్ని రకాలు అని అడిగినప్పుడు వ్యాలిడేషన్ అనేది ఒక డాక్యుమెంటెడ్ ప్రాసెస్. ఏ ప్రాసెస్ ని లేదా ఎక్విప్మెంట్ ని కన్సిస్టెంట్ గా స్పెసిఫికేషన్స్ కి అనుగుణంగా పనిచేస్తుందో లేదా అనేది ఒక నిర్ధారించుకుంటాం, దాన్నే వ్యాలిడేషన్ అంటాం. అంటే ఈ ప్రాసెస్ మనకు ఎక్స్పెక్టెడ్ క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇస్తుంది అని ఒక సైంటిఫిక్ గా ప్రూవ్ చేయడం. వ్యాలిడేషన్ యొక్క రకాలు కనుక చూసుకున్నట్లయితే ప్రాసెస్ వాలిడేషన్, ఎక్విప్మెంట్ లేదా instrument validation, cleaning validation, analytical method validation, computer system validation, utility validation అని రకరకాలుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ వ్యాలిడేషన్ అంటే ఏంటంటే ప్రాసెస్ కన్సిస్టెంట్ గా సేమ్ క్వాలిటీ ప్రొడక్షన్ ఇస్తుందో లేదో అని చెక్ చేయడం కోసం. ఎక్విప్మెంట్ వ్యాలిడేషన్ అంటే ఏంటంటే ఎక్విప్మెంట్ ప్రాపర్ గా అంటే కరెక్ట్ గా యాక్యురేట్ గా పనిచేస్తుందో లేదో అనేది చూడడం కోసం. క్లీనింగ్ వ్యాలిడేషన్ అంటే ఎక్విప్మెంట్ క్లీన్ చేసిన తర్వాత కంటామినేషన్ లేకుండా ఉందో లేదో చూడడం కోసం. అనాలిటికల్ మెథడ్ వ్యాలిడేషన్ అంటే అనాలిటికల్ టెస్ట్ మెథడ్స్ లో యాక్యురసీ, ప్రిసిషన్ చెక్ చేయడం కోసం. కంప్యూటర్ సిస్టమ్ వ్యాలిడేషన్ అంటే సాఫ్ట్వేర్ లేదా కంప్యూటరైజ్డ్ సిస్టమ్స్ ఫంక్షనాలిటీ అనేది వెరిఫై చేయడం కోసం. తర్వాత యూటిలిటీ వ్యాలిడేషన్ అంటే ఎయిర్ కానీ వాటర్ కానీ స్టీమ్ సిస్టమ్స్ కానీ ఈ పర్ఫార్మెన్స్ చెక్ చేయడం కోసం. సో వ్యాలిడేషన్ అనేది ఇన్ని రకాలుగా ఉంటుంది. జిఎంపీ అంటే ఏంటి అని అడిగినప్పుడు జిఎంపీ అంటే గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీస్. జిఎంపీ అనేది ఒక సెట్ ఆఫ్ గైడ్ లైన్స్ అని చెప్పొచ్చు. ఇది మెడిసిన్ ప్రొడక్షన్ ప్రాసెస్ లో సేఫ్ గా, ప్యూర్ గా, కన్సిస్టెంట్ గా, క్వాలిటీ స్టాండర్డ్స్ అనుగుణంగా తయారు చేయడం కోసం రూపొందించబడిన కొన్ని గైడ్ లైన్స్. ఈ జిఎంపీ యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే ప్రొడక్ట్ యొక్క క్వాలిటీని మెయింటైన్ చేయడం కోసం, కంటామినేషన్ మరియు మిక్సప్ నివారించడం కోసం, ప్రాపర్ డాక్యుమెంటేషన్ మరియు ట్రేసిబిలిటీ కోసం, రెగ్యులేటరీ కంప్లైన్స్ అంటే ఉదాహరణకు యూఎస్ఎఫ్డి కానీ, WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుండి కానీ, MHRA నుంచి కానీ ఇలాంటి రెగ్యులేటరీ కంప్లైన్స్ ని సాటిస్ఫై చేయడం కోసం, పేషెంట్ యొక్క సేఫ్టీ ప్రొటెక్ట్ చేయడం కోసం జిఎంపీ గైడ్లైన్స్ అనేవి ఉపయోగపడతాయి. చేంజ్ కంట్రోల్ అంటే ఏంటి అని అడిగినప్పుడు చేంజ్ కంట్రోల్ అంటే ప్రాసెస్ కానీ ఎక్విప్మెంట్ లేదా డాక్యుమెంట్లో చేంజ్ చేయాల్సి వచ్చినప్పుడు అది ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసి అప్రూవ్ చేసి రికార్డ్ చేయడం. దీని యొక్క మెయిన్ ఎయిమ్ ప్రొడక్ట్ క్వాలిటీ మీద ఇంపాక్ట్ రాకుండా చూసుకోవడం. ఉదాహరణకి ఎక్విప్మెంట్ మోడిఫికేషన్ కావచ్చు, ప్రాసెస్ పారామీటర్ చేంజ్ అంటే టెంపరేచర్, టైం, సాల్వెంట్ ఇవన్నీ చేంజ్ కావచ్చు, న్యూ వెండర్ మెటీరియల్ యూసేజ్ కావచ్చు అంటే కొత్త వెండర్ నుంచి మెటీరియల్ వాడడం కావచ్చు, SOP update లేదా BMR update కావచ్చు, లేఅవుట్ లేదా యూటిలిటీ చేంజెస్ కావచ్చు, ఏవైనా సరే ఈ చేంజ్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా అప్రూవ్ అవ్వాల్సి ఉంటుంది. PPE అంటే ఏంటని అడిగినప్పుడు PPE అంటే పర్సనల్ ప్రొడక్టివ్ ఎక్విప్మెంట్. క్లీనింగ్ ఎన్ని రకాలు అని అడిగినప్పుడు batch to batch cleaning, product to product cleaning అంటే ప్రొడక్ట్ చేంజ్ అయినప్పుడు, ప్రివెంటివ్ లేదా పీరియాడిక్ క్లీనింగ్, ఈ మూడు రకాలని చెప్పొచ్చు. అంటే బ్యాచ్ టు బ్యాచ్ క్లీనింగ్ అంటే సేమ్ ప్రొడక్ట్ కానీ నెక్స్ట్ బ్యాచ్ చేసే ముందు చేసే cleaning. Product to product cleaning అంటే డిఫరెంట్ ప్రొడక్ట్ కి చేంజ్ అవుతున్నప్పుడు చేసే క్లీనింగ్. పీరియాడిక్ క్లీనింగ్ అంటే షెడ్యూల్ ప్రకారం కంటామినేషన్ లేకపోయినా కూడా చేసే క్లీనింగ్. ఉదాహరణకు వీక్లీ. స్వాబ్ శాంపిల్ అంటే ఏంటి, రిన్స్ శాంపిల్ అంటే ఏంటి అని అడిగినప్పుడు స్వాబ్ శాంపిల్ అనేది ఎక్విప్మెంట్ సర్ఫేస్ మీద క్లీనింగ్ తర్వాత మిగిలిన రెసిడ్యూల్స్ ఏమైతే ఉంటాయో లేదా కంటామినేషన్ ఉందో లేదో అని చెక్ చేయడం కోసం తీసుకునే ఒక సర్ఫేస్ శాంపిల్. ఆల్రెడీ క్లీన్ అయిన ఎక్విప్మెంట్ సర్ఫేస్ మీద ఒక స్వాబ్ స్టిక్ తో సాల్వెంట్ లేదా వాటర్ తో ఒక ఫిక్స్డ్ ఏరియాలో వైప్ చేస్తారు. ఆ స్వాబ్ ను ల్యాబ్ కి పంపి ఈ రెసిడ్యూల్స్ లెవెల్స్ ని అనలైజ్ చేస్తారు. పర్పస్ ఏంటంటే ఈ సర్ఫేస్ క్లీన్నెస్ ని వెరిఫై చేయడం కోసం. అదే రిన్స్ శాంపిల్ అంటే ఏంటంటే ఆల్రెడీ క్లీన్ అయిన ఎక్విప్మెంట్ ను రిన్స్ చేసిన తర్వాత తీసుకునే ఫైనల్ రిన్స్ లిక్విడ్ శాంపిల్. దీని ద్వారా ఎంటైర్ అంటే మొత్తం ఎక్విప్మెంట్ ని క్లీన్నెస్ ని అంచనా చేస్తారు. క్లీనింగ్ తర్వాత ఎక్విప్మెంట్ ను ప్యూరిఫైడ్ వాటర్ లేదా సాల్వెంట్ తో రిన్స్ చేస్తారు. ఆ రిన్స్ వాటర్ ను కలెక్ట్ చేసి ల్యాబ్ లో అనలైజ్ చేస్తారు. ఈల్డ్ ఇంప్రూవ్మెంట్ కోసం ఏం చేస్తారని అడిగినప్పుడు ఈల్డ్ తగ్గితే రూట్ కాజ్ అనాలిసిస్ చేసి ప్రాసెస్, రా మెటీరియల్ లేదా ఎక్విప్మెంట్ లో ఇష్యూ ఉందో లేదో అనేది చూస్తారు. ఈల్డ్ ఇంప్రూవ్మెంట్ కోసం ప్రాసెస్ పారామీటర్స్ ఆప్టిమైజ్ చేసి సాల్వెంట్ రికవరీ లేదా ఫిల్టరేషన్ లాసెస్ తగ్గించడానికి ప్రయత్నం చేస్తారు. ఫైర్ ట్రయాంగిల్ అంటే ఏంటని అడిగినప్పుడు ఫైర్ ట్రయాంగిల్ అంటే ఒక ఫైర్ పుట్టడానికి అవసరమైన మూడు ప్రధానమైన అంశాలు. ఒకటి హీట్, రెండు ఫ్యూయల్, మూడు ఆక్సిజన్. ఈ మూడు కలిసినప్పుడే మంట అనేది ఏర్పడుతుంది. ఏదైనా ఒకటి తీసేస్తే ఫైర్ అనేది సస్టైన్ అవ్వదు, అంటే మంట ఆగిపోతుంది. TLC అంటే ఏంటి, ఎందుకు చేస్తారని అడిగినప్పుడు TLC అంటే థిన్ లేయర్ క్రోమటోగ్రఫీ. TLC అనేది ఒక అనలిటికల్ టెక్నిక్. దీని ద్వారా కాంపౌండ్ యొక్క ప్యూరిటీ, రియాక్షన్ కంప్లీషన్ మరియు ఐడెంటిటీని చెక్ చేయడానికి ఉపయోగిస్తారు. ఈ TLCని ఎందుకు చేస్తారంటే రియాక్షన్ కంప్లీట్ అయిందా లేదా అనేది చెక్ చేయడానికి, ఇంప్యూరిటీస్ ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవడానికి, ప్రొడక్షన్ స్టేజ్లో ప్రాసెస్ మానిటరింగ్ కోసం ఇవి సాధారణంగా చేస్తుంటారు. రిఫ్లక్స్ ఆపరేషన్ ఏంటి అని అడిగినప్పుడు రిఫ్లక్స్ ఆపరేషన్ అనేది ఒక ప్రాసెస్. దీంట్లో రియాక్షన్ మిక్చర్ ని హీట్ చేసి ఆ వేపర్స్ ను కండెన్స్ చేసి తిరిగి అదే రియాక్టర్ లోకి పంపించడం జరుగుతుంది. ఇది టెంపరేచర్ మెయింటైన్ చేసి రియాక్షన్ కంప్లీట్ అయ్యే వరకు కంటిన్యూ అవుతుంది. ఈ కంటిన్యూస్ సైకిల్ ని రిఫ్లెక్స్ అంటాం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే రియాక్షన్ కాన్స్టాంట్ గా టెంపరేచర్ వద్ద కొనసాగుతుంటుంది. తర్వాత క్లీన్ రూమ్స్ అంటే ఏంటని అడిగినప్పుడు క్లీన్ రూమ్ అనేది ఒక కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్. ఇక్కడ ఎయిర్బోర్న్ పార్టికల్స్ కానీ, టెంపరేచర్ కానీ, హ్యూమిడిటీ కానీ, ప్రెజర్, మైక్రోబియల్ అన్నీ కూడా లిమిట్స్లో ఉంటాయి. దీని మెయిన్ ఎయిమ్ ఏంటంటే ప్రొడక్ట్ కంటామినేషన్ కాకుండా నివారించడం కోసం. ఎల్ఓడి అంటే ఏంటి అని అడిగినప్పుడు ఎల్ఓడి అంటే లాస్ ఆన్ డ్రైయింగ్. ఎల్ఓడి అనేది శాంపిల్లో ఉన్న మాయిశ్చర్ అంటే నీటి శాతం లేదా వాలటైల్ సబ్స్టాన్స్ ఎంత ఉందో తెలుసుకోవడానికి చేసే ఒక అనాలిటికల్ టెస్ట్. ఈ ఎల్ఓడి ఎందుకు చేస్తారంటే రా మెటీరియల్ లేదా ఏపీఐలో మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఉందో తెలుసుకోవడం కోసం, డ్రైనెస్ లెవెల్ని కన్ఫర్మ్ చేయడం కోసం, స్టోరేజ్ లేదా స్టెబిలిటీని ప్రిడిక్ట్ చేయడం కోసం, ఈ ప్రాసెస్ డ్రైయింగ్ అనేది కంప్లీషన్ చెక్ చేయడం కోసం చేస్తూ ఉంటారు. క్యాలిబ్రేషన్ అంటే ఏంటి? ఒక ఇన్స్ట్రుమెంట్ లేదా ఎక్విప్మెంట్లో చూపించే రీడింగ్స్ రిఫరెన్స్ స్టాండర్డ్స్తో కంపేర్ చేసి అది యాక్యురేట్గా పనిచేస్తుందా లేదా అనేది వెరిఫై చేసే ప్రాసెస్. అంటే సింపుల్గా చెప్పాలంటే ఎక్విప్మెంట్లో చూపించే వాల్యూస్ సరిగ్గా ఉందా లేదా అనేది చెక్ చేయడం. ఏఎన్ఎఫ్డి అంటే ఏంటి అని అడిగినప్పుడు agitated notch filter and dryer. ANFD అనేది ఒక మల్టీపర్పస్ ఎక్విప్మెంట్. ఇది ఫిల్టరేషన్, వాషింగ్ మరియు డ్రైయింగ్ ఈ ప్రాసెస్ అన్నిటిని ఒకే విజిల్లో కంప్లీట్ చేయడానికి ఉపయోగించే ఒక ఎక్విప్మెంట్. ఇది ముఖ్యంగా ఏపీఐ లేదా ఇంటర్మీడియట్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఎక్కువగా ఉపయోగపడుతుంది. రియాక్టర్లోని ఎజిటేటర్ ఆర్పిఎం ఎందుకు ఇంపార్టెంట్ అని అడిగినప్పుడు ఎజిటేటర్ అంటే రియాక్టర్లో లిక్విడ్స్, సాలిడ్స్, సాల్వెంట్స్ ఇవన్నీ కూడా యూనిఫామ్గా మిక్స్ అవ్వడం కోసం హెల్ప్ చేసే రొటేటింగ్ మెకానికల్ డివైస్. ఇది స్పీడ్ అంటే ఆర్పిఎం ప్రాసెస్ పర్ఫార్మెన్స్ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఈ రియాక్టర్లోని ఎజిటేటర్ ఆర్పిఎం ఎందుకు ఇంపార్టెంట్ అంటే రియాక్టర్ యొక్క యూనిఫామిటీ కోసం. ప్రాపర్ ఆర్పిఎం వల్ల రియాక్టెంట్స్ అనేవి పూర్తిగా కాంటాక్ట్లోకి వస్తాయి, రియాక్షన్ రేట్ మరియు ఈల్డ్ పెరుగుతుంది. ఒకవేళ ఈ మిక్సింగ్ అనేది యూనిఫామ్గా కాకపోతే కొన్ని ఏరియాస్లో హై కాన్సన్ట్రేషన్, కొన్ని ఏరియాలో లో కాన్సన్ట్రేషన్ అయ్యి కంప్లీట్ అవ్వని రియాక్షన్ అనేది జరుగుతుంది. ఇంప్యూరిటీస్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. తర్వాత హీట్ ట్రాన్స్ఫర్ కోసం రియాక్టర్ జాకెట్లో టెంపరేచర్ యూనిఫామ్గా డిస్ట్రిబ్యూట్ కావడానికి కోసం ఎజిటేటర్ అనేది అవసరం. ఆర్పిఎం తక్కువగా ఉంటే లోకల్ హీటింగ్ లేదా కూలింగ్ జోన్స్లో డెవలప్ అవుతాయి. ప్రాపర్ ఎజిటేషన్ వల్ల హాట్ స్పాట్స్ లేదా కోల్డ్ స్పాట్స్ రావు. క్రిస్టలైజేషన్ లేదా స్లర్రీ రియాక్షన్స్లో ఆర్పిఎం సాలిడ్స్ పార్టికల్స్ సెటిల్ కాకుండా ఉంచుతుంది. కానీ ఎక్కువ ఆర్పిఎం అయితే ఈ క్రిస్టల్స్ అనేవి బ్రేక్ అవుతాయి, అంటే ప్రొడక్ట్ యొక్క క్వాలిటీ తగ్గుతుంది. ఆర్పిఎం ఎక్కువ అయితే ఈ ఫోమింగ్ అవ్వడం కానీ ఈ సీల్ డ్యామేజ్ అనేది జరుగుతుంది. ఒకవేళ తక్కువ అయితే ప్రాపర్గా మిక్స్ అవ్వకపోవడం, ఈ రియాక్షన్ అనేది ఇన్కంప్లీట్ అవ్వడం అనేది జరుగుతాయి. అందుకే ప్రాపర్ ఆర్పిఎంని మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఎంఎస్డిఎస్ అంటే ఏంటి, ఎందుకు చదవాలి? ఎంఎస్డిఎస్ అంటే ఏంటంటే మెటీరియల్ సేఫ్టీ డేటా షీట్. అంటే ఎంఎస్డిఎస్ అనేది ఒక డాక్యుమెంట్. ఇందులో ఏ కెమికల్ గురించి అయినా safety, handle, storage, toxicity, first aid మరియు డిస్పోజల్ సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం ఉంటుంది. దీని ద్వారా మనం ఆ కెమికల్ను సేఫ్గా ఎలా హ్యాండిల్ చేయాలనేది నేర్చుకుంటాం. సాల్వెంట్ రికవరీ ప్రాసెస్ ఏంటి అని అడిగినప్పుడు సాల్వెంట్ రికవరీ ప్రాసెస్ అనేది ఉపయోగించిన సాల్వెంట్స్ ఏవైతే ఉంటాయో వాటి నుండి మళ్ళీ ప్యూర్ సాల్వెంట్స్ని తిరిగి మనం పొందే ఒక ప్రాసెస్ అని చెప్పొచ్చు. దీని ద్వారా సాల్వెంట్ని రీయూజ్ చేయొచ్చు, అలాగే కాస్ట్ తగ్గుతుంది మరియు వేస్టేజ్ అనేది తగ్గుతుంది.